ప్రజలు ఘోరంగా తిరస్కరించిన జగన్మోహన్ రెడ్డి తీరులో కానీ వాళ్ళ నాయకుల తీరులో కానీ మార్పు రాల. ఇప్పటికీ తన పార్టీ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి ఫేక్ రాజకీయాలనే ఇతను నమ్ముకొని పనిచేస్తున్నాడు. సాధారణంగా ఇలాంటి ఓటమి తర్వాత ఏ రాజకీయ నాయకుడైనా కాస్త బుద్ధి తెచ్చుకుంటాడు, సమీక్షించుకుంటారు. ఇంత ఘోరంగా ప్రజలు ఎందుకు తిరస్కరించారు, ఇటువంటి ఘోరమైన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేది సమీక్షించుకొని ప్రజల కోసం పనిచేయటానికి కాస్తన్న ఆలోచన చేస్తారు. కానీ పూర్తిగా పదే పదే వీళ్ళ మూల సిద్ధాంతంగా పెట్టుకున్నటువంటి ఫేక్ రాజకీయాలను నమ్ముకొని ఇప్పుడు కూడా నిత్యం అదే పనిలో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు ప్రవర్తించడం చాలా సిగ్గుమాలిన చర్యగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ఈ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వ్యవహారాలు చూస్తూ ఉంటే గత వారం రోజుల నుంచి అద్భుతమైనటువంటి మహానటులు ఈ పార్టీలో కనపడతా ఉన్నారు. వీళ్ళు కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి కాలిఫోర్నియాలో ఉన్న ఆస్కార్ అకాడమీకి వీళ్ళని అవార్డుల కోసం పంపించాలని చెప్పి నేను అనుకుంటున్నా. ఆ కమిటీకి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా దగ్గర బ్రహ్మాండమైన నాయకులు ఉన్నారు, వైసీపీ పార్టీ అనే ఒక పార్టీ ఉంది ఇక్కడ, ఆ నాయకులు మీ అవార్డులకి ఉపయోగపడతారు ఎంపిక చేయడానికి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక వారం రోజుల నుంచి విజయవాడలో నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం గురించి గుండెలు బాదుకుంటా ఉన్నారు. తేపగోడు వస్తా ఉన్నాడు మీడియా ముందుకి, ఒకడొచ్చి విగ్రహం బాలగొట్టారంటాడు, ఒకడొచ్చి విగ్రహం మాయమైందంటాడు, ఒకడొచ్చి అంబేద్కర్ పేరు తీసేశారు విగ్రహం దగ్గర అని చెప్తా ఉంటాడు. సిగ్గుందా వీళ్ళకని చెప్పి నేను అడుగుతున్నా. ఈ ఫేక్ ప్రచారం ఏంటి అసలు? మీరు చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఎటు తీసుకుపోవాలని మీ ఆలోచన? కులమత రాజకీయాలకు అతీతంగా ఆరాధించే వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన విగ్రహాన్ని వీళ్ళు రాజకీయానికి వాడుకుంటా ఉన్నారు. ఆయన విగ్రహాలకి వైసీపీ రంగులేసినప్పుడు ఈ నాయకులు ఏమయ్యారు? అమలాపురం, పిఠాపురం, అనంతపురాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు ఈ వైసీపీ నాయకులు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా.
ఈరోజు వైసీపీ నేతలే అంబేద్కర్ గారికి ఏదో వారసులైనట్టు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. అసలు వీడెవడన్నా కడుపుకు అన్నం తింటున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. దళితులకు సంబంధించినటువంటి 27 పథకాలు అడ్డగోలుగా రద్దు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారా మీరు, బుద్ధి ఉందా మీకు? నోరు తెరవకుండా కూర్చున్నారు మీరు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి విదేశీ విద్యానిధి పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం అని పేరుంటే ఆ పేరు తీసేసి 4 ఏళ్ళు అసలు పథకం అమలు చేయకుండా చివరి సంవత్సరం పథకానికి జగన్మోహన్ రెడ్డి విద్యానిధి పథకం అని చెప్పి పేరు మార్చుకుంటే ఈ సిగ్గులేని నాయకుడు ఒక్కడు నోరు మెదపల. 45,000 కోట్ల రూపాయలు దళితులకు మాత్రమే చెందాల్సినటువంటి సప్లాన్ నిధులు అడ్డగోలుగా దారి మళ్ళిస్తే ఒక్క నాయకుడు కూడా నోరు మెదపల.